హాయ్, హలో, నమస్తే, welcome to Krunch T V. నేను మీ ప్రసన్న. అండ్ సార్, మీకు తెలుగుదేశం పార్టీతో కావచ్చు, ఎన్టీఆర్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో మంచి బాండింగ్ ఉంది. మీరు ముందు డొనేషన్స్ ఇచ్చేవాళ్ళని నైన్టీన్ నైన్టీ నైన్లో కూడా మీరు అప్పుడు సపోర్ట్ కూడా ఇచ్చారు.
అవును,
సో అప్పుడు ఎలక్షన్స్కి ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి మేలో. ఈ ఎలక్షన్స్ గురించి ఏం చెప్తారు, ఎలా ఉండబోతుంది అంటారు?
యాజ్ ఆన్ టుడే చెప్తున్నానండి, ఎందుకంటే రేపు ఇంకో మంత్ తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేము. అంటే మే థర్టీన్త్ మనకి పోలింగ్ కదా, సో టెన్త్ వరకు క్యాన్వాసింగ్ ఉంటాయి ఉంటాయి సో మనకి ఇవాళ తీసుకుంటే త్రీ వీక్స్ టైం ఉంది.
థర్టీన్త్ అవును
As on today India politics చాలా దారుణంగా మారిపోయింది. పొలిటీషియన్ దగ్గర క్యారెక్టర్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. రెప్యుటేషన్ ఉంది, రెప్యుటేషన్ ఎప్పుడు పర్మనెంట్గా ఉండదు. జైలుకి వెళ్ళారు అనుకోండి, రెప్యుటేషన్ పోయింది. బట్ క్యారెక్టర్ ఉంది చూసారా, క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ప్రతి రాజకీయ నాయకుడు క్యారెక్టర్ని డెవలప్ చేసుకుని వెళ్ళాలండి. ఆ క్యారెక్టర్ని డెవలప్ చేసుకుని వెళ్తేనే వాళ్ళు లాస్ట్ వరకు నిలబడతారు. అంటే ఒక మాట అంటే ఒక మాట, ఇచ్చిన మాట మాట, ఏం జరిగినా ఆగకపోయినా ఆ మాట మాట.
ఇచ్చిన మాట.
ప్లస్ ఆ క్యారెక్టర్ అంటే ఆ ఫ్లెక్సిబిలిటీ, ఇంటెగ్రిటీ, ఈక్వాలిటీ పొలిటీషియన్కి కావాలి, వేరే వాళ్ళకి అవసరం లేదు. కమ్యూనిటీ పాలిటిక్స్ వచ్చేసింది, క్యాస్ట్ పాలిటిక్స్ వచ్చేసింది, క్యాష్ పాలిటిక్స్ వచ్చేసింది, పవర్ పాలిటిక్స్ వచ్చింది.
భయంకరంగా
కొందరు ఈరోజు ఏంటంటే ఓన్లీ పవర్ కోసమే వెళ్తున్నారండి. ఏ పార్టీ అయినా పర్లేదు, ఎట్లయినా పవర్ పవర్ చాలు మనకి, ఆ గన్మ్యాన్లు, ఆ సీట్, ఫ్రంట్ సీట్ అది ఉంటే చాలు.
పవర్ వస్తే చాలు, గెలిస్తే చాలు.
అడ్మినిస్ట్రేషను అది ఇది చూడట్లేదు. అంటే ఏదో టెన్ పర్సెంట్ చూస్తున్నారు. కొందరు మా నా జాతి, నా క్యా నా జాతి క్యాస్ట్, నా క్యాస్ట్ వాడే ఉండాలి, నా క్యాస్ట్ వాడే సీఎం ఉండాలి, అది ఏం చేస్తాడో తెలియదు, అది అనవసరం, నా క్యాస్ట్ వాడే ఉండాలి.
నా కులం నా కులమోడే ఉన్నాడు కావాలి.
అడ్మినిస్ట్రేషన్ చూడట్లేదు, డెవలప్మెంట్ చూడట్లేదు. కమ్యూనిటీ అంటే Hindu community, Muslim community, Christian community. కొందరు దీన్ని చూస్తున్నారు, హిందూ కమ్యూనిటీ ఉండాలి. కానీ హిందూ కమ్యూనిటీలో అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, ఏం బాగా చేస్తున్నాం, India is a secular country, హిందూయిజంతో పాటు మరి వేరే క్యాస్ట్లు చాలా కమ్యూనిటీ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు మనం చూసుకోవాలి కదా, దాని గురించి ఆలోచించట్లేదు. Voice of Muslim and Christian ఇట్లా ఉందండి ఈరోజు పరిస్థితి. సో జనాలు నేను చెప్పేది ఏంటంటే, ఎస్ మన క్యాస్ట్ ఇంపార్టెంట్, మన కమ్యూనిటీ ఇంపార్టెంట్, దాంతోపాటు మరి మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే ఓన్లీ మన హిందూ కమ్యూనిటీ వల్లనే బ్రతుకుతున్నామా, లేకపోతే మనం ఓన్లీ క్యాస్ట్ వల్లనే బ్రతుకుతున్నామా?
ఇండియా అంటేనే సర్వమత సమ్మె.
సర్వం మనకి ఇప్పుడు పని కావాలంటే వేరే కమ్యూనిటీ వేరే క్యాస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ఒక డాక్టర్ కావాలంటే వేరే కమ్యూనిటీ వేరే క్యాస్ట్ దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఎలక్షన్ అయిపోతుంది, వేరే వేరే కమ్యూనిటీ వేరే క్యాస్ట్ నుంచి వస్తారు. అంటే వాళ్ళు చెప్పినట్టు మేము వినమని చెప్పడానికి అవుతుందా? చచ్చినట్టు వినాలి కదా. ఈరోజు IT company ఉందండి, IT కంపెనీలో అన్ని కమ్యూనిటీలు అన్ని క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, మరి వెళ్ళి పని చేస్తున్నారు కదా. కమ్యూనిటీ మీద హేట్రెడ్ అంటారు, మరి ఎందుకు వ్యాపారం పెట్టుకుంటున్నారు? వ్యాపారం వద్దు మాకు, ఆ కమ్యూనిటీతో మాకు వ్యాపారం వద్దు అని బోర్డు బయట పెడతారా? మీరు పెట్టలేరు కదా. మీకు వ్యాపారం, మీకు ముస్లిం కావాలి, క్రిస్టియన్ కావాలి, అందరు కావాలి కదా, మీ సరకు అమ్ముడు పోవాలి కదా.
కావాలి.
సో ఇది ఆలోచించట్లేదు. కొన్ని స్పీచ్ చెప్పేటప్పుడు చాలా హేట్ స్పీచ్ చెప్తున్నారండి. అంత దమ్ము ధైర్యం ఉంటే ఈ షాప్లో అమ్మే వస్తువులు ఓన్లీ ఈ కమ్యూనిటీ వాళ్ళే తీసుకోవాలి, వేరే కమ్యూనిటీ వాళ్ళని మేము అలౌ చేయము అని చెప్పమని చెప్పండి.
ఈ కాలేజీ స్కూల్లో ఈ కమ్యూనిటీ వాళ్ళే చదవాలి, వేరే వాళ్ళు చదవడానికి లేదు అని చెప్పమని చెప్పండి. ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఈ కమ్యూనిటీ వాళ్ళే ఉండాలి, వేరే కమ్యూనిటీ వాళ్ళు ఉండకూడదు అని చెప్పమని చెప్పండి. కుదరదండి. అది లేనప్పుడు ఎందుకండి అనవసరమైన ఫీలింగ్, గొడవలు? నేను ఏమంటున్నానంటే you select a person who is fit for politics.
To serve the people.
Sarpanch నుంచి కార్పొరేటర్ నుంచి, వర్షం వస్తే పోయి సర్పంచ్ కాలర్ పట్టుకో, ఫ్లడ్స్ వస్తే పోయి కార్పొరేటర్ని పట్టుకో, ఏమయ్యా నువ్వు ఏంటి ఏం చేస్తున్నావా, గల్లీలో మొత్తం నీళ్లు ఉన్నాయి, మా ఇల్లు అంతా మా ఇదే అయిపోతుంది. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేయి. క్రైసిస్లో మిమ్మల్ని కాపాడి మీకు ఎమ్మెల్యే ఎవడైతే ఏంటి, మినిస్టర్ ఎవడైతే ఏంటి, ఏ లీడర్ అయితే మీకేంటి, మీకు కావాల్సింది మీ ఏరియా కార్పొరేటర్, మీ area sarpanch, male or female, టక్ టక్కని వాళ్ళు ఆలోచించి మిమ్మల్ని కాపాడాలి. వరదలు వచ్చినా, తుఫాను వచ్చినా, కరువు వచ్చినా, ఒక డిజీజ్ రావచ్చు, ఆ డిజీజ్ టైంలో ఏం చేయాలి, ఎట్లా పిల్లలు వరుసగా పిల్లలకి జ్వరం వస్తుంది సంథింగ్, అలాంటి వాళ్ళని మీరు సెలెక్ట్ చేయండి.
అవును, అంటే సొల్యూషన్ దానికి రెడీగా ఉండాలి ఒక లీడర్ అంటే.
మీ కాలనీ డెవలప్ చేసే వాళ్ళని, డ్రైనేజ్ సిస్టమ్ని చూస్తున్న వాళ్ళు. ప్రతి సంవత్సరం నేను చూస్తున్నాను హైదరాబాద్, మిగతా విషయాలు వద్దండి, వర్షాలు వచ్చినప్పుడు కొన్ని ఏరియాలు మునిగిపోతున్నాయి, లేడీస్ ఇంట్లో పాములు తేలు నీళ్ళు వస్తున్నాయి, పాప బయటికి వెళ్ళిపోయి రోడ్డు మీద ఉంటారు, మళ్ళీ నీళ్ళు దిగిన తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ అదే.
అవును, భయంకరంగా ఉంటున్నాయి సార్ వాటర్. పాము. అవును, మళ్ళా బయట.
ఎందుకు మా ఎందుకు అదే మనుషులు ఎందుకు మీరు పెడుతున్నారండి, ఎందుకు సొల్యూషన్ లేదండి? ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము ట్యాక్స్ కడుతున్నామండి, ఎవరి కోసం కడుతున్నామండి? మీకోసం కడుతున్నాం. మేము దేవుడి దయవల్ల మేము బాగానే ఉన్నాం. ట్యాక్స్ మేము ఎందుకు కోట్లు కోట్లు ట్యాక్స్ ఎందుకు కడుతున్నాం? ఎక్కడికి వెళ్తుంది ట్యాక్స్ అమౌంట్? పేదవాళ్ళ కోసం ఆ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ సరి చేయడానికి మా అమౌంట్.
ఇవన్నీ సాల్వ్ చేయడానికి ట్యాక్సెస్ కడుతున్నారు.
అది పక్కన పెట్టేసి మీరు బిల్డింగ్లు కట్టుకొని పోయి వాళ్ళని ఎందుకు వదులుతున్నారు? ఇది ప్రజలు ఎందుకు అడగరు? అవేర్నెస్ లేదా ఏమిటి? ఎంతసేపు కమ్యూనిటీ, క్యాస్ట్, ఈ గొడవ. సో నాకేంటంటే నాకు ఇంకా ఈ దూరం నుంచి నేను చూస్తున్నానండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్గా చెప్తానండి, బీజేపీ ఈరోజు ఉందంటే హిందూ పార్టీ అని ముద్రపడిపోయింది.
అవును, ఫుల్గా పడిపోయింది సార్ అది.
సో నైంటీ నైన్ పర్సెంట్ దాంట్లో ముస్లిం క్రిస్టియన్స్ లేరు,
లేరు, ఓట్లు కూడా రావంటున్నారు.
రావు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఆంధ్ర పాలిటిక్స్ తీసుకుంటే మొన్న బీజేపీ చంద్రబాబు నాయుడు జేఎస్పీ కలిసారు. కలిసిన తర్వాత నాకు తెలిసి చాలామంది ముస్లిం క్రిస్టియన్స్ మేము చంద్రబాబు నాయుడు నుంచి pawan kalyan నుంచి మేము బయటకు వచ్చాము సార్, మా ఓటు జగన్కి వేయము, ఎందుకంటే మాకు జగన్కి ఏదవదు, మేము షర్మిలాకు వేస్తాం ఉంటాం, అటు వెళ్ళిపోయారు.
అటు టర్న్ అయిపోయారు.
అంటే Congress party Muslim party Christian party కదా. ఇప్పుడు నాదే అది లేస్తుంది, ఇప్పుడు congress పార్టీ ఇప్పుడు లేస్తుంది. కొందరేమో లేదు మేము jagan అభిమాని అండి, మేము జగన్కే వేస్తూ ఉంటాం. సో డ్యామేజ్ ఎవరికి జరుగుతుంది ఇక్కడ? So B J P is a Hindu party, ఇక్కడ మజ్లీస్ ఏమో it's a Muslim party, B S P is a Christian party, అక్కడేమో ఇంకోటేమో కమ్యూనిటీ క్యాస్ట్ ఫీలింగ్ ఉంది.
bjp party.
ఈ దీంట్లోనే వెళ్తాం తప్ప అడ్మినిస్ట్రేషన్ గురించి ఎక్కడ ఉందండి?
ఎవరు వస్తే ఎలా అడ్మినిస్ట్రేషన్ డెవలప్ అవుతుందని ఎవరు ఆలోచన.
అది ఆలోచించట్లేదే. సరే ఇంకా నేను కూడా ఏంటంటే ఓకే, నా I'm secularist అండి, సెక్యులరిజంని ఎవరు సపోర్ట్ చేస్తారో నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. అప్పుడు
ఇప్పుడు మీరు అనుకున్నట్టు సార్, మీకు పాలిటిక్స్ మీద గ్రిప్ ఉంది కాబట్టి ఈ కూటమి అనేది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
ఏ కూటమి మీరు చెప్పేది ఆంధ్ర గెలిస్తే అందరూ నా వల్లని చెప్పి కొట్టుకుంటారండి, ఓడిపోయారు అనుకోండి నీ వల్లనే ఓడిపోయని చెప్పి విడిపోతారు.
ఇప్పుడు ఆంధ్రాలో అంతే.
ఇంతకుముందు జరిగింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు వాజ్పేయి గారితో కలిసి ఉన్నారు.
కలిశారు.
నేను దానికి పనిచేశాను, బీజేపీలో కూడా జాయిన్ అయ్యాను, tdp లో ఉన్నాను, బీజేపీలో జాయిన్ అయ్యాను. బాగా తిరిగాం, నక్సల్ ఏరియాస్ తిరిగాం, ఫ్యాక్షన్ ఏరియా తిరిగాం, చాలా బాంబ్ బ్లాస్టులు మిస్ అయ్యాం, చాలా జరిగింది, అందరికీ తెలుసు. కోడెల శివప్రసాద్ గారి ఇంట్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. నా బర్త్డే ఆ రోజు, అందుకే నేను ఇంట్లో ఉండిపోయాను. లేకపోతే నేను ఎక్కడ బాంబు పేలిందో అక్కడ పోయి పడుకోవాలి. ఏడు మంది చనిపోయారు, ఏడు ఆరు మంది చనిపోయారు. సో అన్నీ అయిపోయింది. ఓకే, అది ఫినిష్ అయిపోయింది.
ఫినిష్ అయిపోయిందా?
అయిపోయిన తర్వాత రిజల్ట్ రిజల్ట్ వచ్చింది, ఓడిపోయారండి. అది ఇద్దరు ఇద్దరు తిట్టుకొని అందరు విడిపోయారు. సో ఇదే జరగబోతుంది. See, success has got many parents and failure is always an orphan అంటారు. సక్సెస్ నాదే, ఓడిపోయాను, ఓడి నీ వల్లనే ఓడిపోయాను, నువ్వు లేకపోతే.
సక్సెస్ వస్తే అందరూ నాదే కదా, రెడీగా వేలు చూపించడానికి ఉంటుంది కదా సార్.
సో ఇది పాలిటిక్స్ అండి, జరుగుతుంది. కానీ ఈ ట్రిప్లో నా లెక్క ప్రకారం బీజేపీ కొన్ని సీట్స్ వస్తాయండి. ఇప్పుడు తెలంగాణలో congress లీడ్లో ఉంటుంది, ఒక టెన్ బీజేపీ సీట్స్ వస్తాయి, మిగిలిన బీఆర్ఎస్ కొన్ని వస్తాయి. ఆంధ్రాలో ఇప్పుడు ఈ జరిగిన దీంట్లో మోడీ గారు రావడంతో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ప్లస్ అవుతుందో నాకు తెలియదు, కానీ బీజేపీకి మటుకు ప్లస్ అవుతుంది, వాళ్ళకి సీట్లు వస్తాయి.
ప్లస్ అవుతుంది ఖచ్చితంగా.
congress లేస్తుందండి, congress కి ఫౌండేషన్ ఫౌండేషన్ వస్తుంది.
congress మళ్ళా ముందు లాగా మళ్ళా పుంజుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఎందుకంటే అక్కడ ఎస్సీ ఎస్టీ ఓట్స్ వెళ్తాయి, ప్లస్ రెడ్డి కమ్యూనిటీ ఓట్స్ అటు వెళ్తాయి. Those who don't like Jagan will put the same vote there.
Congress
ఇప్పుడు షర్మిల వచ్చే ముందు ఏంటంటే, ఆవిడ వచ్చే ముందు మొత్తం ఇటే ఉండే ఎస్సీ ఎస్టీ మైనారిటీస్.
అవును, మైనారిటీస్.
ఇప్పుడు ఇక్కడ సెకండ్ ఆప్షన్ వచ్చింది, ప్లస్ సెంటర్ పార్టీ ఇది.
కానీ ఆవిడ నమ్మే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
ఆవిడ వేరే లీడర్స్ వస్తారండి, వస్తారు.
వేరే లీడర్స్ congress నుంచి
జనాలకి they want an alternative party.
ఎవరనేది అవసరం లేదు.
ఎవరనేది కాదు, ఆటోమేటిక్లీ రేపు గెలుస్తారండి. congress లీడర్స్ ఎంతోమంది ఆంధ్రాలో ఉన్నారు, వాటిలో సెలెక్ట్ అయిపోయి they will form a new section section or maybe new government, whatever it will it will beat equal అండి ఇప్పుడు. But all said and done, నా ఒపీనియన్ ఏంటంటే ఇది ఎంత అటు ఇటు అయినా కూడా Y S R C P will form the government.
Government వైఎస్ఆర్సీపీనే అంటే సార్ jagan
అంత అంత ఇది లేదు కానీ అంత అంత బట్ he has got ఆ కెపాసిటీ.
అన్ని అంటే అంత మెజారిటీ రాకపోవచ్చు కానీ
ఎందుకంటే ఆయన కొన్ని క్యాల్కులేషన్స్ ఉన్నాయండి. ఆయన హెల్ప్ చేసింది ఎవరికంటే ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళకే ఆయన హెల్ప్ చేసాడు.
సంక్షేమ పథకాలు వాళ్ళకే వెళ్ళాయి అంటారా?
ఆయన బిల్డింగ్ ఇవన్నీ వదిలేసాడు, ఈ సంక్షేమ పద్ధతి ఇవన్నీ వాళ్ళకే వెళ్ళింది. వాళ్ళు ఖచ్చితంగా ఆయనకే వేస్తారండి. And Muslims and Christians definitely ninety nine percent jagan కి ఓటు వేస్తారు. రెడ్డి కమ్యూనిటీలో ఫిఫ్టీ పర్సెంట్ వేస్తారు.
ఓకే,
సో చాలా అది గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అంటే నేను
చాలు. అంటే అన్ని సీట్లు అంటే గవర్నమెంట్ ఫామ్ చేసేంత సీట్లు అయితే వస్తాయి సార్.
వస్తాయి.